ఇక మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే balka suman తొండ ముదిరి ఊసరవల్లి అయ్యిందట. ఈయన విద్యార్థి నాయకుడిగా ముదిరి ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యేగా ముదిరి ఒక రౌడీగా ఒక గూండాగా తయారయ్యాడు. వాస్తవం కదా? ఎంత మంది మీద కేసులు పెట్టాడు? అసలు ఈయన మాట వినకపోతే ఎవరిని వదిలిపెట్టాడట కదా. స్వపక్షం ప్రతిపక్షం అన్న తేడా లేకుండా పూర్తి దౌర్జన్యం చేస్తాడట కదా. ప్రాణాలు తీస్తానని బెదిరిస్తాడట కదా. ఎంత మంది మీద కేసులు పెట్టారు? అసలు జర్నలిస్ట్ అని వదిలిపెట్టాడట, ప్రతిపక్షాలని వదిలిపెట్టాడట. అసలు ఏ ఒక్కరిని అసలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా పిలిచి మరీ తన్నిస్తాడట కదా ఈ బాల్క సుమన్. ఎంత గట్టికుడు ఈ బాల్క సుమన్. ఒక్క మంచి పైన చేసిండా? చేసిందంతా రౌడీయిజమే కదా. ఇసుక మాఫియా యథేచ్ఛగా చేస్తున్నాడట కదా. అసలు 100 రూపాయలు కూడా నా జోబీలో లేవు అని 2014 ఎన్నికల్లో చెప్పిన వాడు మరి ఇప్పుడు వందల కోట్లు ఎలా సంపాదించిండు? పామాయిల్ ఫామ్ హౌస్లు ఉన్నాయట కదా, పెద్ద పెద్ద భవనాలు కట్టుకున్నాడట కదా. మరి 100 రూపాయలు కూడా లేనివాడు వందల కోట్లు ఎలా సంపాదించిండు? ఎవరి డబ్బదంతా? ఎవరి డబ్బదంతా? ఎవరి డబ్బు? మీ డబ్బే. ఎక్కడ లేని భూ కబ్జాలు ఇక్కడే జరుగుతున్నాయంట కదా. అసలు ఏ భూమిని వదిలిపెట్టరట, సింగరేణి భూమిని వదిలిపెట్టరట, ప్రభుత్వ భూమిని వదిలిపెట్టరట, ఇష్టం వచ్చిన దందా చేస్తారట, ఇష్టం వచ్చినట్లు సంపాదించుకుంటున్నారట కదా. అసలు అడిగే వాడే లేడట కదా మీ నియోజకవర్గంలో. అంత పెద్ద రౌడీ అట, అంత గట్టికుడట కదా. నేనే అడుగుతున్నా, నేను ఒక్కదాన్నే అడుగుతున్నా, నిజం చెప్పావు తల్లి. అసలు కేసీఆర్ గారు ఈయనను కొడుకు అన్నాడట కదా ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు. నా కొడుకు నా టేబుల్ మీదనే కూర్చుంటాడు, ఇద్దరం కలిసే భోంచేస్తాం, ఏదైనా కొట్లాడి సాధించుకోగలడు, ఈయనకు ఓట్లేయండి, ఇక నేను ఎక్కువ చెప్పా అని చెప్పిండంట కదా కేసీఆర్ సారు. ఏమైంది మరి? సిరిసిల్ల నియోజకవర్గం ఎలా ఉంది? చెన్నూరు నియోజకవర్గం ఎట్లా ఉంది? ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా కేసీఆర్ సారు? అసలు కేసీఆర్ గారి మీద గాని కేటీఆర్ గారి మీద గాని కొడుకు అని అన్నాడో లేదో గాని అసలు ఈగ వాళ్ళని ఏడట కదా ఈయన. మహారాష్ట్రలో బాల్ ఠాక్రేని ఎవరైనా ఏమైనా అంటే ప్రాణాలతో వదిలిపెడతారా, ఇక్కడ నేను కూడా వదిలిపెట్టను అన్నాడట కదా మీ ఎమ్మెల్యే. మరి ఈయన బాల్కా సుమనా లేకపోతే కేసీఆర్ దొరకు బానిస సుమనా? ఏమాయే బానిస సుమనే అయ్యాడు కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.